హలో అండి, నా పేరు Sandeep. Sandeep analysis twenty seven ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి Hari Hara veeramalllu అనే సినిమా మీద ఒక ఫాల్స్ ప్రొపగాండా అనేది చేయడం అనేది జరుగుతుంది. దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. టాపిక్లోకి వెళ్ళిపోతాము. Hari Hara veeramalllu అనే ఒక సినిమా మీద ఒక విష ప్రచారం అనేది ఎక్కువ జరుగుతుందండి. అంటే ఎందుకంటే దీనిలో pawan Kalyan గారు కూడా తప్పు ఉంది. ఎందుకంటే మనం ఎప్పుడైనా కానీ ఒక సినిమా ఫంక్షన్ కానీ వచ్చినప్పుడు ఏంటంటే రాజకీయాల గురించి మనం ఎక్కువగా మాట్లాడకూడదు. మాట్లాడితే ఏమైపోయిందంటే ఒక ఆడి ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ వ్యతిరేకంగా ఉండే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. సినిమా అనేది అందరూ చూడాలి. ఇలాంటి మాటలు నాకు అప్పుడు అట్లా చేసినారు ఇట్లా చేసినారు అంటే సెక్షన్ ఆఫ్ ఆడియన్స్లోనే మనం వ్యతిరేకతని క్రియేట్ చేస్తున్నాం, మనం రెచ్చగొడుతున్నాం వాళ్ళని. అలాంటి రెచ్చగొట్టడం వల్ల నీ సినిమాకి ఎఫెక్ట్ అయింది చూడండి. ఇంకోటి ఏంటంటే ఏదైతే అవసరం లేని మాటలు దాన్ని సినిమా ఫంక్షన్లో మనం మాట్లాడ రాజకీయాల గురించి అసలు మాట్లాడొద్దు. అసలు మాట్లాడకుండా ఉంటే ఇంకో ఇంకా మంచి కలెక్షన్ అనేది జరిగేది. ఇంకోటి ఏంటంటే దీన్ని బాయ్కాట్, ycp వాళ్ళు కూడా ఒక సినిమాని బాయ్కాట్ చేయడం అనేది కరెక్ట్ కాదండి. నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఎందుకంటే ప్రజలకు వదిలేయండి. ప్రజలు మంచి నిర్ణయం ఇస్తే మంచి నిర్ణయం హిట్ అయితే హిట్ అయితే, లేకపోతే లేదు. అంతేగాని ఒక విష ప్రచారం చేయడము, దీన్ని బాయ్కాట్ చేయడం అని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఎవరైనా jagan mohan reddy గారికి కూడా చెప్తున్న విషయం. ఎందుకంటే ఇలా ఇది డెమోక్రసీ కాదు. అంటే ఒకళ్ళు చేసినానని మళ్ళీ నువ్వు నువ్వు అదే తప్పు చేస్తే దానికి యూజ్ ఏముంటుంది చెప్పండి. మనం ఎప్పుడైనా కానీ చేయడం తప్పే. pawan Kalyan గారు ఇష్టం కొంచెము మాట్లాడింది అది తప్పే అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సినిమా ఫంక్షన్ రాజకీయాలు యూజ్ చేయడం ఏంటండి? ఎందుకంటే రాజకీయం అనేది రాజకీయం వరకే మనం చూడాలి. నువ్వు రాజకీయ స్టేట్మెంట్స్ నువ్వు ఎప్పుడు ఇవ్వాలి? సభల్లో కానీ, అలాగే వచ్చేసి నీకు ఏదైనా పార్టీ ఏదైనా జరుగుతూ ఏదైనా సభలు ఉన్నప్పుడు అప్పుడు నువ్వు రాజకీయ స్టేట్మెంట్లు ఇస్తే దానికి ఒక వాల్యూ ఉంటుంది. సినిమా ఫంక్షన్లో నువ్వు రాజకీయ ఫంక్షన్ రాజకీయ స్టేట్మెంట్లు ఇస్తే ఒక సెక్షన్ ఆఫ్ మీడియాకి నువ్వు వ్యతిరేకం అయిపోతున్నావు pawan Kalyan గారు. ఎందుకంటే అలాంటి అటో ఇటో చేస్తున్న దాన్ని అలాంటి సిచ్యువేషన్ తీసుకురాకండి. దానివల్ల ఎవరైతే ప్రొడ్యూసర్స్ ఉన్నారు కదా వాళ్ళు నష్టపోతున్నారు. pawan Kalyan గారు ఏం నష్టపోరు, ఆయన రెమ్యునరేషన్ ఆయనకు వస్తుంది, ఎంత తర్వాత అయినా కానీ ఎంతో కొంత అయితే వస్తుంది కదా. ఎవరైతే ప్రొడ్యూసర్స్ అనేది పెద్ద సినిమా తీయాలి అంటే అందరి మద్దతు అవసరం. ఒక్కళ్ళ మద్దతు ఉండడం వల్లనే పెద్ద సినిమా హిట్ అయిద్దని నేను, ఎందుకంటే వేల కోట్ల నుంచి సారీ వందల కోట్ల నుంచి వేల కోట్ల అయింది ఇప్పుడు. అది ఆ రికవరీ కావాలి అంటే మనం కంపల్సరీగా మనం అందరినీ కూడా కూడబెట్టుకొని వెళ్ళాల్సిన అవసరం అనేది ఉంటుంది. అందరినీ కూడా చూసేవాడిని కూడా మనము మనం ఇలాంటి వ్యాఖ్యలతో చూడలేకుండా పరిస్థితి అనేది జరిగే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. సరే, ఇప్పుడు ycp వాళ్ళే ఉంటారు, దాంట్లో కొంతమంది అయినా చూడాలనుకుంటారు కదా, వాళ్ళని ఇప్పుడు నువ్వు చూడనీయకుండా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల యూజ్ ఉండదు. అంటే మనమే స్టార్ట్ చేయడం అనేది తప్పు. అది ఏదైతే ప్రీ ఫంక్షన్లో కానీ ఎప్పుడైనా మనం అనే దాంట్లోనే మనకు ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ స్టార్ట్ చేయడం కాదు, నువ్వు ఫస్ట్ స్టార్ట్ చేసి వాళ్ళు ఇప్పుడు ఇది చేస్తున్నారని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఇంకొకటి ఇంకో విషయం ఏంటంటే pawan Kalyan గారు పూర్తిగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఎప్పుడైనా కానీ ఆచి చూసి మాట్లాడాలి ఇప్పుడు ఏదైనా సినిమా ఫంక్షన్స్లో. ఎందుకంటే రాజకీయాల్లో మనం మాట్లాడే స్టేట్మెంట్స్ వేరుంటాయి. మనం ఏదైనా కానీ మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ప్లస్ ఎందుకంటే మనం ఏం మాట్లాడుతామో అది ప్రజల్లోకి వెళ్తుంది. మనం వేగ్గా మాట్లాడడం వల్ల యూజ్ ఉండదు. అంటే ఆ వేగ్గా మాట్లాడడం ఏమైపోద్ది అంటే మన మన నాయకులు మనని నమ్మే స్థితిలో ఉండదు. ఎందుకంటే వేగ్గా కొన్ని స్టేట్మెంట్స్ ఇస్తున్నారు చాలా వరకు. అంటే చాలా వరకు మంచిగా మాట్లాడినారు, కానీ కొన్ని దగ్గర ఆ వేగ్ స్టేట్మెంట్స్ అనేవి చాలా ఇంపాక్ట్ చూపిస్తుందండి. పూర్తిగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇది అయింది ఎందుకంటే janasena లోనే చాలా మంది కోవట్లు ఉన్నారు. బేసికల్గా నేను చెప్పేది ఏంటంటే వాళ్ళే ఆ ఫాల్స్ ప్రొపగాండాని తీసుకొని వస్తారు. ఇప్పుడు కొన్ని జరిగినాయి, జరిగినప్పుడు దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం వీళ్ళే లీక్ చేస్తుండ్రు మామూలుగా. అట్లా చేయడం వల్ల నష్టమే జరిగింది కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకో కొంచెం ట్రోల్ అయింది కదా. ఇవన్నీ జరగద్దంటే మన రాజకీయ స్టేట్మెంట్స్ అనేది ఆపి మన సినిమా గురించే మాట్లాడితే బెటర్. నేను కూడా సినిమాని చూశానండి. సినిమాని Hari Hara veeramalllu సినిమాని ఫస్ట్ డేనే చూశాను. కానీ మంచి సినిమా అండి. ఎందుకంటే దాంట్లో pawan Kalyan గారు మిగతా సినిమాల కన్నా, అంటే ఆయన ఎంగేజ్ ఉన్న సినిమాలు కాకుండా ఇప్పుడు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి వచ్చిన సినిమాల్లో కన్నా ఈ సినిమాల్లో చాలా మంచి ఈ తన యాక్టింగ్ అనేది చేయడం అనేది జరిగింది. నేను రివ్యూ ఇవ్వదలుచుకోలేదు, ఎందుకంటే ఎందుకంటే నేను రివ్యూ ఇవ్వడానికి కాదు కదా. యాక్చువల్గా నేను ఏదైతే జనరల్గా చెప్పడానికి చెప్తున్నాను. కానీ సినిమా అయితే మంచిగా ఉందండి, నేనైతే చూశాను. బెటర్ మూవీ అండి. విజువల్స్ ప్రకారంగా అన్ని కూడా బెటర్ మూవీ. మీరు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి అంతే. ycp వాళ్ళు టికెట్ రేట్ల గురించి ఇంత ఇన్ని టికెట్ రేట్లు pawan Kalyan సినిమా ఎవరైనా చేస్తున్నారండి. ఇప్పుడు నువ్వు ఎగ్జాంపుల్ మొన్న మొన్న కొన్ని సినిమాలకు టికెట్ రేట్లు పెరగలేదా? ఇదేంటంటే ఒక విమర్శగా చేయాలి, అటాక్ చేయాలనే ఉద్దేశంతో తప్ప ఇది జనరల్ విషయం అసలు అవసరం లేని విషయం దీంట్లో. ఎందుకంటే వీళ్ళు కౌంటర్ అటాకింగ్గా చేయడం అనేది జరుగుతుంది ycp కొంచెం నాయకులందరూ కూడా కొన్ని మీడియాలలో. అంటే ఇది తప్పు అని నాకు అనిపించిందండి. నీ నీకు నిజంగా నీకు నీకు నిజంగా ప్రాబ్లం ఉండుంటే విమర్శలు చేయి, ఇద్దరికి కూడా చెప్తున్నా. ఎందుకంటే విమర్శలు రాజకీయ స్టేట్మెంట్ వాళ్ళకే వదిలేయండి, రాజకీయాల్లోనే చూసుకోండి, సినిమాని డ్యామేజ్ చేయకండి. దాన్ని చాలా మంది బతుకుతారు. ఎందుకంటే ఇది ప్రొడ్యూసర్ అనేవాడు తన మొత్తం డబ్బులన్నీ కూడా తీసుకొచ్చి సినిమాల్లో పెడుతున్నాడండి. అంటే ఇప్పుడు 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 కాలంలో అండి, నేను నిజం చెప్తున్నాను ఈ విషయాన్ని, ఏదైతే పెద్ద ప్రొడ్యూసర్స్ అనేది లేరండి ఇప్పుడు. కొంతమందే ఇప్పుడు ఉన్నారు. అందరు కూడా చిన్న సినిమాలు తీద్దాం అనుకుంటారు. ఎందుకంటే ఆ సినిమా పోయింది అనుకో వాళ్ళ జీవితాలే పోయే స్టేజ్లు అనేది ఇప్పుడు ఉంది. అలాంటిది టైంలో చిన్న చిన్న సినిమాలు తీసుకోవాలనుకుంటారు కానీ పెద్ద సినిమాలు పెట్టుకొని మొత్తం వాళ్ళ లైఫ్ని చెడగొట్టుకోవాలని అనుకోరు కదా. ఆ స్టేజ్ ఉంది. దయచేసి నెగిటివిటీని అనేది చేయకండి అండి. ఓకే, ఈ జిజియా పన్ను గురించి మాట్లాడినారు, ఇంకా హిందుత్వం గురించి మాట్లాడారు, దీని గురించి మాట్లాడినారు కొంతమంది కామెంట్స్. నేను అంటుంది ఏంటంటే ఒక విషయాన్ని చెప్పడం తప్పు కాదు, ఎందుకంటే అన్నీ కూడా communist లు రాసిన ఒక నెరేటివ్ తప్ప నాకేమనిపిస్తుంది. ఎందుకంటే communist లు ఈ హిందుత్వ సిద్ధాంతానికి వాళ్ళు వ్యతిరేకం. ఇంకోటి ఏంటంటే ఏదైతే ఆ వీళ్ళు చరిత్రను రాసిన మొత్తం కూడా communist లు కాబట్టి ఏమైపోయిందంటే చరిత్రలో ఎవరైతే దుర్మార్గులుగా ఉన్న వాళ్ళందరినీ కూడా హీరోలు చేసిన వ్యక్తులు communist లు. దానివల్ల నేను అనుకుంటున్నాను ఏంటంటే, ఇది నా పర్సనల్ ఒపీనియన్, ఎవరిని నేను అనట్లేదు. ఎందుకంటే communist ల వల్లనే ఒక దశాబ్దం అంటే ఒక యాభై ఏళ్ల కాలం ప్రజ్ఞ ఏదైతే భారతదేశం అనేది చదువులేక అల్లాడిపోయిందండి. మీరు కాలం చూడాల్సింది, ఒక సిక్స్టీ టు టూ థౌజండ్ వరకు అంత ఎక్కువ చదువులు లేవు. ప్రజలు ఎవరో కొంతమంది చదువుకున్నారు, ఒక ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ చదువుకున్నారు తప్ప టూ థౌజండ్ తర్వాత ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. చూడండి, మీరు కావాలంటే గమనించండి. ఎందుకంటే చాలా వరకు communist లు ఏం చేసినారంటే అప్పుడు ఎవరైతే చిన్న ఎవరైతే టీన్స్లో ఉన్న వాళ్ళని వీళ్ళు అట్లా చేయట్లేరు ఇట్లా చేయట్లేరు అని వాళ్ళ ఒక మైండ్ సెట్ని చేంజ్ చేసి ఆ communist దళాల్లో తిప్పినారు వీళ్ళందరినీ. అంటే వాళ్ళు చదువుకోవాల్సిన వయసులో వాడు గన్ను పట్టుకొని తిరుగుడు గీ చేసే కార్యక్రమం అనేది ఎక్కువ చేసినారు అప్పుడు వీళ్ళు ఈ communist లు. దానివల్ల ప్రజలకి ఉపయోగం ఏం జరగలేదండి. అంటే communist సిద్ధాంతం వల్ల ప్రజలకి జనరల్ నరేటివ్గా ఎవరికి ఉపయోగం అంటూ ఏమో ఉండదు నా ఒపీనియన్. ఎందుకంటే communist దాంట్లో ఏంటంటే ఒక ఇల్లు ఉండకూడదు, ఆ ఆస్తులు వాళ్ళ పేరు మీద ఉండకూడదు అనేది మనది వచ్చేసి పేరుకి డెమోక్రసీ కంట్రీ అయినా కానీ మనది ఒక రాజరిక వ్యవస్థ. ఎందుకంటే ఇప్పుడు నన్ను నేనే ఉన్నానండి, నా దగ్గర కొంచెం ఆస్తుంది, నా కొడుకు ఇవ్వాలనుకుంటా కానీ వేరే వానికి ఇవ్వాలనుకుంటామా? అది ఆ నెరేటివ్ అనేది డెమోక్రటికల్ డెమోక్రటికల్ సిస్టమ్ అంటాం కానీ మనం మన రాజరిక వ్యవస్థనే మంది ఇప్పుడు కూడా అట్లనే నడుస్తుంది అనుకోండి, అది వేరే విషయం. కానీ అంటే ఈ జిజియా పని గురించి మాట్లాడినా ఇది ఒక అంతర్భాగంగా చెప్పినారు తప్ప ఏది కూడా కల్పితం కాదు, ఇది నిజంగా జరిగింది. ఇది దాన్ని మంచిగా పిక్చరైజేషన్ అయితే మంచిగా చేసినారు, మంచిదే అండి. ఇదే అండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉందండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.